గౌరవ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి, శ్రీ కందుల దుర్గేష్ గారికి, ఈరోజు మన పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న మాజీ మంత్రివర్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, శ్రీ అశోక్ బాబు గారికి, ఇంకా వేదిక అలంకరించిన జనసేన నాయకులకు, వేదిక ముందు ఆసీనులైన కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. జనసేన అంటే ఏంటనేది ఇక్కడ కనిపిస్తుంది. ఒక పిలిపిస్తే ఇవాళ ప్రభంజనంగా కదిలొచ్చిన మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు అంటే పవర్, ఆ పిలుపు ఇవాళ అందరినీ కూడా మైమరిపిస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు మనం ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పటికే మనందరం కూడా కార్యరంగంలో ఉండి వాళ్ళ కూటమి పక్షాన్ని నిలబడ్డ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయానికి కృషి చేస్తున్నాం. ప్రత్యేకించి అవనిగడ్డ నియోజకవర్గంలో ఇప్పటికే చాలా సమావేశాలు నిర్వహించుకోవడం జరిగింది. ఆ సమావేశాలు అశోక్ బాబు గారు కూడా వచ్చి పాల్గొన్నారు. అలాగే అంతకుముందు రాజేంద్ర ప్రసాద్ కూడా పాల్గొన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి వారు ప్రత్యేకించి ప్రతినిధులుగా పెట్టారు పట్టాభి రామ్ గారు, శ్రీనివాస్ గారు వగైరా వారు తిరుగుతున్నారు. అయితే అవనిగడ్డ నియోజకవర్గం వారు జనసేన నియోజకవర్గం. జనసేన ఎట్టి పరిస్థితులు కూడా తప్పు చేయని పార్టీ అని మాత్రం మనం చేస్తాం. అంచేత ఈ విజయంలో అవనిగడ్డ నియోజకవర్గం నుంచి తప్పనిసరిగా అత్యధిక మెజార్టీతో రాజేంద్ర ప్రసాద్ని గెలిపించడానికి అందరం కూడా గట్టిగా కృషి చేస్తాం. దాంట్లో ఎటువంటి సందర్భం లేదు, ఇక అనుమానం కూడా లేదని చెప్పి మాత్రం మనం చేస్తాం. ప్రతి ముప్పై మందికి ఒకరిని నియమించుకోవడం జరిగింది. దాంట్లో మూడు పార్టీల వాళ్ళు నియమించారు. అంచేత అక్కడ కలిసికట్టుగానే నడుస్తుంది, ఎటువంటి అలమాలు కూడా లేవు, ఎటువంటి భేదాభిప్రాయాలు రావని కూడా నేను భావిస్తాను. ఏదేమైనా కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వారి ఆలోచన అంతా కూడా ప్రజల గురించి, ఆ విషయం నేను వేరుగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఏ అడుగు వేసినా, ఏ మాట మాట్లాడినా రాష్ట్ర అభ్యుదయం కోసం తప్ప స్వలాభం కోసం కాదన్న విషయం మాత్రం మనందరికీ తెలుసు. అంచేతే వాళ్ళ మనందరం కూడా అదే బాటలో వాళ్ళ ఆయన ఏదైతే నీతి నిజాయితీలతో రాజకీయాలు చేస్తున్నాడో దానికి అనుగుణంగానే ఖచ్చితంగా మనం కూడా చేస్తాం. ప్రత్యేకించి జనసేన శాసనసభ్యుడిగా కృష్ణా జిల్లాలో ఎటువంటి మచ్చ రాకుండా మాత్రం ఖచ్చితంగా చేయడానికి మాత్రం నేను శతదా ప్రయత్నం చేస్తున్నాను. అందుకు మీ అందరి సహకారం కూడా అవసరం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కృష్ణా జిల్లాకు ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది.
ఇక్కడ ఒక ముఖ్యమంత్రి చేసింది ఒక ఎన్టీ రామారావు తప్ప మిగతా చేయకపోయినప్పుడు కూడా నీతి నిజాయితీలకి నిలువుటద్దంగా నిలిచిన రాజకీయ నాయకులు ఎక్కడున్నారంటే ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా అని చెప్పుకునేవాడు. అయితే దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాలుగా కృష్ణా జిల్లా కీర్తిని మసకబార్చిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మీ అందరికీ కూడా తెలిసిన విషయం. ఎప్పుడు ఏనాడు కూడా రాజకీయంగా చాలా సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళలో నేను ఒకటి. కృష్ణా జిల్లాలో పెద్ద పెద్ద నాయకులతో పోరాటం చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఏనాడు ఎప్పుడు కూడా ఎవరిని కూడా పరస్పర గౌరవాలతో మేము రాజకీయాలు చేశాం తప్ప దోషంతో రాజకీయాలు చేయలేదని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎక్కడ కూడా ఒక మాట పరుషంగా మాట్లాడే పరిస్థితి లేదు. ఒకే ఒకసారి నేను వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఆయన వ్యవసాయ మంత్రి ఉన్నప్పుడు ఆ నియోజకవర్గంలో మామిడి చెట్లు ఎండిపోతే వెళ్ళా. వెళ్ళి నేను అన్నమాటే లేదు, అసమర్థుల మంత్రిగా ఉన్నాడు ఇక్కడ, అందుకే ఈ రకంగా జరిగింది అన్న ఆ ఒక్క మాట నా నోటంటే వచ్చింది అది ఆ రోజున. దానికి బా ఆయన ఎంత బాధపడ్డాడని చెప్పడానికి లేదు. బుద్ధప్రసాద్ ఎవరన్నా అంటే నేను బాధించేవాడు నీకు అన్నా ఆ మాట నాకు ఇప్పటికి కూడా నన్ను బాధిస్తూ ఉంటుంది. అంటే ఆ రకంగా వ్యవహరించేవాళ్ళు. కానీ ఏ విధంగా ఇవాళ కృష్ణా జిల్లా రాజకీయాలు దిగజారిపోయే ఒకసారి చూడండి. అన్ని పార్టీలు కూడా ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ వేదిక మీద నేను చెబుతున్నాను.